రామగుండం నియోజకవర్గంలో నియంత పాలన కొనసాగుతుందని పేర్కొన్నారు టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్. పెద్దపల్లి జిల్లా కలెక్టర్కు రామగుండంలో అక్రమ కూల్చివేతలపై ఫిర్యాదు అందించారు. సమాచారం ఇవ్వకుండానే రాత్రికి రాత్రి రోడ్డు వెడల్పు పేరుతో పలు షాపులను కూల్చివేస్తున్నారన్నారు. ఎదురు మాట్లాడితే షాపులను మరింత లోనికి కూల్చివేస్తామని బెదిరింపులకు గురిచేస్తున్నారంటూ ఆరోపించారు. రామగుండం నియోజకవర్గంలోని దుకాణ సముదాయాలను అక్రమ కూల్చివేతలపై నిరసనకు బంద్గా పిలుపు ఇచ్చినటువంటి తరుణంలో దుకాణ సముదాయాలు బంద్ చేసిన వారికి బెదిరింపు కాల్స్ వస్తున్నాయని తెలిపారు. అక్రమ కూల్చివేతలను నిలిపివేయాలంటూ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలోని టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రామగుండం నియోజకవర్గంలో నియంత పాలన నడుస్తూ ఉన్నది. రామగుండం నియోజకవర్గంలో హిట్లర్ను తలపించేటువంటి విధంగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పరిపాలన చేస్తూ ఉన్నాడు. ప్రశ్నించేటువంటి వాళ్ళ మీద కేసులు, ప్రశ్నించేటువంటి వాళ్ళ ఇండ్లు కూలగొట్టుడు, ప్రశ్నిస్తే వాళ్ళ మీద లేనిపోని మాటలను వాళ్ళ నాయకులతోని మాట్లాడించుడు. గత 20 నెలలుగా రామగుండంలో కూల్చుడు, కమిషన్ కోసం కట్టుడు తప్ప ఏమీ లేదు. గతంలో ఉన్నటువంటి కట్టడాలనే, గతంలో ఉన్నటువంటి డ్రైనేజీలనే, గతంలో ఉన్నటువంటి లైట్లనే తీసేసుడు, మళ్ళీ కమిషన్ల కోసం వాటిని మళ్ళీ పెట్టుడు. టీయూఎఫ్ఐడిసి కింద మేము తెచ్చినటువంటి 100 కోట్ల రూపాయలతోనే ఇవాళ అభివృద్ధి పేరిట రోడ్ల వెడల్పు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి రోడ్లు వెడల్పు కావాలని.